అయ్యో ఎవరు పడిపోయి, అయ్యో కార్తీక పాప, అయ్యో చిట్టమ్మా, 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 చిట్టమ్మా,
ఏంటి సూరి?
అక్కడ కార్తీక పాప పడిపోయింది.
అక్క కార్తీక, అమ్మ కార్తీక, అమ్మ కార్తీక, కార్తీక, అక్క, అమ్మ కార్తీక, అమ్మ, అమ్మ కార్తీక, కార్తీక, అమ్మ కార్తీక, అమ్మ ఏంటమ్మా ఇది? మనసు ఒకటిచ్చి శరీరం ఒకటిచ్చినప్పుడు కూడా ఎందుకమ్మా మా తలరాత ఇలా రాసావని ఏనాడు నిన్ను ప్రశ్నించలేదు కదమ్మా. ప్రతి ఒక్కరూ మమ్మల్ని హేళన చేస్తున్నా, ఎన్నో మాటలు అంటున్నా, ఏనాడు ఎందుకమ్మా మా తలరాత ఇలా రాసావని నిన్ను ప్రశ్నించలేదు కదమ్మా. అమ్మా నాన్న ఇంట్లోంచి గెంటేసిన, నమ్మిన వాళ్ళు మోసం చేస్తున్నా, ఎందుకమ్మా మమ్మల్ని ఇలా బాధపడుతున్నావని ఏ రోజు నిన్ను ప్రశ్నించలేదు కదమ్మా. కానీ ఈరోజు అమ్మా అని పిలిపించుకోవడం కోసం ఎక్కడో దొరికిన ఈ చిన్నాన్ని తీసుకొచ్చి కన్న బిడ్డలాగా మేమందరం సాదుకుంటున్నామమ్మా. కానీ ఈరోజు ఈ చిన్నారికి ఏమన్నా అయితే మేము తట్టుకోలేమమ్మా. కావాలంటే నా ప్రాణాలు తీసుకో తల్లి, నా ప్రాణాలు తీసుకో, మా కార్తీకని కాపాడమ్మా, కాపాడు.
కాపాడమ్మా, కాపాడు తల్లి. మేము లేచిన దగ్గర నుంచి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలతో ఇంటికి వస్తామమ్మా. మా పాపని మా కార్తీకని చూసుకొని మా బాధలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా బ్రతుకుతామమ్మా. అలాంటి ప్రశాంతతని దూరం చేసి మా కార్తీకని మాకు దూరం చేయకమ్మా. మా కార్తీకని బ్రతికించు తల్లి, బ్రతికించు. బ్రతికించు తల్లి, బ్రతికించు.
అమ్మా, మాకు ఎలాగూ ప్రేమ దక్కలేదు. మేము ప్రేమగా పెంచుకున్న ఈ పాప కూడా మాకు దక్కకపోతే మేము తట్టుకోలేమమ్మా, తట్టుకోలేము. బ్రతికించమ్మా, బ్రతికించమ్మా. ఆడుతూ పాడుతూ తిరిగే పాప ఇలా పడిపోయి ఉంటే మేము తట్టుకోలేకపోతున్నాం తల్లి, తట్టుకోలేకపోతున్నాం. బ్రతికించు తల్లి, బ్రతికించు.
కాపాడు తల్లి, నువ్వు తప్ప ఎవరు లేరు కాపాడటానికి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. నీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాం తల్లి జగన్మాత, నువ్వు తప్ప దిక్కు ఎవరు లేరు తల్లి, కాపాడు తల్లి. ఆ అమ్మలకి కడుపు కోత పెట్టకు తల్లి.
కార్తీక, లే తల్లి, లేమ్మా. అమ్మా తల్లి, నువ్వు కనుక నా బిడ్డని కాపాడకపోతే ఇక్కడే నీ కళ్ళ ముందే మేమందరం ప్రాణాలు తీసుకుంటాం. కాపాడమ్మా, మా కార్తీకని కాపాడు.
మహామేఘకాళీ సురక్తాపి శుభ్ర కదాచిత్ విచిత్రాకృతిర్యోగమాయ న బాలా న వృద్ధా న కామాతురాపి స్వరూపం త్వదీయం న విందంతి దేవాః.
అమ్మా, ఇక మీదట ఈ కార్తీక మా బిడ్డ కాదమ్మా, నీ బిడ్డ. తనకి ఎప్పుడు నువ్వే అండగా ఉండాలి. ఏ కష్టం వచ్చినా నువ్వే అండగా నిలబడాలి. ఆ నమ్మకాన్ని ఇచ్చావు తల్లి. ఆ ధైర్యంతోనే ముందుకెళ్తాము. కార్తీక ఇక నుంచి నీ బిడ్డ తల్లి, నీ బిడ్డ.
అమ్మా,
అయ్యో, అలా పిలవద్దని చెప్పాను కదా కార్తీక. ఎవరైనా వింటే ఏమవుతుంది చెప్పు. ఇంకోసారి అలా పిలవద్దు, సరేనా? సరేనమ్మా, నేను బయలుదేరుతాను.
అప్పుడే వెళ్ళిపోతావా అమ్మ?
కొంచెం పనుందమ్మా. అంటే మీ ముగ్గురుఆడబిడ్డలు ఉన్నారు కదమ్మా.
మా ముగ్గురుఆడబిడ్డలు చాలా మంచివాళ్ళు కదమ్మా. ఆ మైసమ్మ తల్లి దయ వల్ల తోబుట్టులా చూసుకునే ఆడబిడ్డలు, నీ అంత ప్రేమగా అమ్మలా చూసుకునే అత్తయ్య, ప్రేమగా చూసుకునే నా భర్త, ఇలా నాకు మంచి కుటుంబం లభించిందమ్మా. నాకింతకంటే ఇంకేం కావాలి అమ్మా? ఈ సంతోషం నాకు లైఫ్ లాంగ్ ఉంటుంది కదూ.
ఉంటావమ్మా, నువ్వు సంతోషంగానే ఉంటావు. సరే, మీ అత్తయ్య మామయ్య నిద్రలేచినట్టుగా లేరు. వాళ్ళు అడిగితే వెళ్ళిపోయానని చెప్పమ్మా, సరేనా? వెళ్ళొస్తాను, జాగ్రత్త. అమ్మా, చిన్నప్పుడు నువ్వే నా బిడ్డని కాపాడావు. మళ్ళీ ఇప్పుడు నా బిడ్డని నువ్వే కాపాడుతావని నమ్మకంతో అక్కడ వదిలి వస్తున్నాను తల్లి. ఏది జరిగినా నువ్వే చూసుకోవాలి. ఇక నువ్వే తనకి తోడు. పద్మక్క,
ఏమైంది చిట్టమ్మా?
చాలా ఘోరం జరిగిపోయింది పద్మక్క.
ఏమైందని ఏడుస్తున్నా?
మన కార్తీక ప్రాణాలకి ప్రమాదం ఉందక్క.
కార్తీకకు ప్రమాదమా? అబ్బాయి మంచోడని నువ్వే చెప్పావుగా చిట్టమ్మ, మంచోడు కాదా?
అబ్బాయి చాలా మంచివాడక్క, ఆ విషయంలో ఎటువంటి అనుమానం లేదు. కానీ
కానీ.
వాళ్ళకి మన కార్తీకనిచ్చి పెళ్లి చేయటం ఇష్టం లేదక్క. వాళ్ళన్నకి అమెరికా సంబంధం వచ్చిందంట. ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయడం కోసం మన కార్తీకని మన కార్తీకని చంపేయాలనుకుంటున్నారు. చంపేస్తారు. నాకేం చేయాలో తెలియట్లేదు పద్మక్క, చాలా భయంగా ఉంది. ఏం చేద్దాం అక్క?
महामेघकाళీ సురక్తాపి శుభ్ర కదాచిత్ విచిత్రాకృతిర్యోగమాయ న బాలా న వృద్ధా న కామాతురాపి స్వరూపం త్వదీయం న విందంతి దేవాః.
పద్మక్క, పద్మక్క ఏం చేస్తున్నావు పద్మక్క?
కార్తీకకు న్యాయం చేసి వస్తాను, వాళ్ళని చంపేస్తాను.
పద్మక్క, నువ్వు తొందరపడితే అక్కడ నాశనం అయ్యేది కార్తీక జీవితం.